నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. Unconditional surrender, Iran వెంటనే లొంగిపోవాలి అని చెప్పి అమెరికా అధ్యక్షుడు Donald Trump చేసిన హెచ్చరిక ఇది. Iran సుప్రీం లీడర్గా చెప్పుకుంటున్న నేత అంటే Ayatollah Ali Khamenei ఎక్కడ దాక్కున్నాడో మాకు పక్కాగా తెలుసు. ఆయన్ని లక్ష్యంగా చేసుకుని దాడి చేయడం అనేది మాకు చాలా సులువైన పని, కానీ మేము ఆయన్ని ప్రస్తుతానికి చంపము. ఇది ట్రంప్ చేసిన ఇంకొక హెచ్చరిక.
Overseas now, attacks by Israel on Iran are expanding.
Iran has launched another wave of strikes against Israel, and the stakes could not be higher for the embattled region.
Iran supreme leader ఖమేనీని చంపడంతోనే ఈ సంక్షోభం, ఈ కాన్ఫ్లిక్ట్ చల్లారుతుంది అని చెప్పి Israel prime minister Benjamin Netanyahu ఇచ్చిన warning.
The you, the, the Israelis uh, had to take out the supreme leader, as that this would escalate the conflict uh, beyond where it is already.
No, it's not going to escalate the conflict. It's going to end the conflict.
America Israel అధినేతలిద్దరి వార్నింగ్కి సమాధానంగా Iran supreme Ayatollah Ali Khamenei యుద్ధం మొదలైంది, మేము బలంగా ప్రతిస్పందిస్తాము, ఎవరి మీద కూడా దయ చూపించేది లేదు అని ప్రకటించాడు. Iran Israel వార్ ముదిరితే, అమెరికా కూడా పూర్తి స్థాయిలో ఇన్వాల్వ్ అయితే అప్పుడు అది మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసే ప్రమాదం పుష్కలంగా ఉంది. Iran రాజధాని Tehran మీద Israel జూన్ పదమూడో తేదీన బాంబుల వర్షం కురిపించడంతో Iran Israel మధ్య ఉద్రిక్తతలు స్టార్ట్ అయ్యాయి. Iran నటాంజ్ ప్రాంతంలో న్యూక్లియర్ వెపన్స్ తయారు చేయడానికి ప్రయత్నిస్తోంది అని చెప్పి Israel ఆపరేషన్ రైజింగ్ లయన్ పేరుతో Iran అణు కేంద్రాల్ని, సైనిక స్థావరాల్ని, ఆయిల్ అండ్ గ్యాస్ స్టోరేజ్ సెంటర్స్ని ధ్వంసం చేసింది.
Israel launched Operation Rising Lion.
ఈ దాడుల్లో Iran Revolutionary Guards chief Hossein Salami, army chief Mohammad Bagheri, తొమ్మిది మంది న్యూక్లియర్ సైంటిస్టులు చనిపోయారు. ఈ దాడులకు ప్రతీకారంగా Iran వందలాది మిసైల్స్ని, డ్రోన్స్ని Israel లోని సిటీస్ టెల్ అవీవు, జెరూసలేము, హైఫా వీటి మీద ప్రయోగించింది. టెల్ అవీవ్ వణికిపోయేలాగా చేసింది Iran. ఇక్కడ జూన్ పదహారో తేదీన Iran అధికారిక టీవీ ఛానల్ ఐఆర్ఐబి బిల్డింగ్ మీద Israel మిజైల్ దాడి చేయడం అనేది ప్రపంచాన్ని షాక్ తినేలాగా చేసింది. సడన్గా న్యూస్ స్టూడియోలో పేలుడు జరగడంతో యాంకర్ లైవ్లోనే పరుగుపెట్టారు.
فضای غبارآلود استودیو.
ఈ సంఘటన Israel ఏ స్థాయిలో Iran లో సివిలియన్స్ ఉన్న ప్లేసెస్ని టార్గెట్ చేసిందో చెప్తోంది. ప్రపంచ దేశాలు Israel Iran మధ్య విడిపోతున్నాయి. America, U K, European Union, France, Germany, Italy, Canada, Japan ఈ దేశాలన్నీ Israel కు మద్దతు ఇస్తుంటే రష్యా, చైనాలతో పాటు ఇస్లామిక్ కంట్రీస్ అయిన Lebanon, Gaza, Syria, Yemen, Iraq దేశాలు Iran కు మద్దతు ఇస్తున్నాయి. Tehran లో సాధారణ పౌరులుండే కొన్ని ఏరియాస్ను ఖాళీ చేసి వెళ్ళిపోవాలి అని చెప్పి Israel హెచ్చరించడంతో ప్రజలు సర్వస్వం వదిలి ఇళ్లను ఖాళీ చేసి the last photos of my home అని చెప్పి సోషల్ మీడియాలో పోస్ట్ చేసి వెళ్ళిపోతున్నారు. అలా వెళ్ళిపోతున్న వాళ్ళతో Tehran లో రేయింబవళ్ళు రోడ్ల మీద ట్రాఫిక్ జామ్ కొనసాగుతోంది. దీనికి ప్రతీకారంగా Iran కూడా Israel లో ఉండే టెల్ అవీవ్ మీద మేము దాడి చేస్తున్నాము, టెల్ అవీవ్ ప్రజలంతా ఆ సిటీని వదిలి వెళ్ళిపోవాలి అని చెప్పి హెచ్చరించింది. దీంతో Israel టెల్ అవీవ్లో కూడా ఇదే కండిషన్. కామన్ పీపుల్లో చాలా ఆందోళన ఉంది, ఎప్పుడు ఎక్కడ ఏం జరుగుతుంది అని చెప్పి. ఈ ఉద్రిక్తతల నేపథ్యంలోనే ట్రంప్ జీ సెవెన్ సమ్మిట్కి అటెండ్ అయ్యి పూర్తిగా అక్కడ ఉండకుండా వెంటనే మళ్ళీ వెనక్కి వచ్చేసాడు. అలాగే అమెరికా తన సిటిజన్స్ని Tehran నుంచి మీరు వెనక్కి వచ్చేయండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చింది. Iran లో ఉండే ఇండియన్ ఎంబసీ కూడా అలర్ట్ అయింది. Iran లో ఉన్న ఇండియన్ స్టూడెంట్స్ని వెంటనే వెనక్కి సేఫ్గా తీసుకొని వచ్చే ఏర్పాట్లు చేస్తున్నారు. మిగతా ఇండియన్స్ కూడా Iran నుంచి సేఫ్ ప్లేసెస్కి వాళ్ళకు ఓన్ వెహికల్స్ ఉంటే వెంటనే వెళ్ళిపోవాలి అని చెప్పి మన ఎంబసీ ప్రకటించింది. మిడిల్ ఈస్ట్ కంట్రీస్లో ఉండే తెలంగాణ పౌరులకు హెల్ప్ చేయడానికి తెలంగాణ గవర్నమెంట్ కూడా ఒక సపరేట్ హెల్ప్ లైన్ని అందుబాటులోకి తీసుకొని వచ్చింది. ఆ నెంబర్స్ని మీరు ఇక్కడ చూడొచ్చు. అసలు ఇరాక్ Israel మధ్య ఈ వార్ ఎందుకు వచ్చింది? ఇది పూర్తి స్థాయి యుద్ధంగా మారితే ఏం జరుగుతుంది? ప్రపంచానికి ఇది ఎలా నష్టము? India కి ఎలా నష్టము? పాలస్తీనాతో ఇప్పటికీ యుద్ధం చేస్తూనే ఉన్న Israel ఇప్పుడు ఎందుకు Iran ని టార్గెట్ చేసింది? అమెరికా Israel ఏం కోరుకుంటున్నాయి అసలు Iran నుంచి? ఇవన్నీ చాలా తేలిగ్గా అర్థమయ్యేలాగా నేను బ్రేక్ డౌన్ చేసి చెప్తాను. మీరు మన ఛానల్ని ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేశారో లేదో ఒక్కసారి చెక్ చేసుకోండి. చేయకపోతే మాత్రం వెంటనే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, దేశాలకు సంక్షోభాలు వచ్చినట్లే మనకు మన కెరియర్లో చాలా సంక్షోభాలు వస్తూ ఉంటాయి. ఎప్పటికప్పుడు కెరియర్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే అప్డేట్ అవడం చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడైతే ఏఐ గురించి తెలుసుకోవడం అనేది ప్రతి ఒక్కరి అవసరం. లేదంటే ప్రతి ఒక్కరి జాబ్స్ని ఏఐ చాలా ఈజీగా రీప్లేస్ చేసేస్తుంది. చాలా మందికి ఏఐ లెర్నింగ్ అనేది ఎలా మొదలు పెట్టాలో తెలియక అయోమయంలో ఉంటారు. అలాంటి వాళ్ళకు ఈ వీడియో ఒక మంచి అవకాశాన్ని ఇస్తుంది. World's first A I focused educational platform Outskill ten thousand rupees విలువైన టూ డేస్ ఏఐ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ని ఫ్రీగా ఇస్తుంది. పదహారు గంటల ఈ live training Saturday and Sunday morning eleven o'clock నుంచి ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ దాకా ఉంటుంది. మస్ట్గా అటెండ్ అవ్వండి. మీరు ఏఐ గురించి ఎక్కువ తెలుసుకోవడానికి ఇది ఎంతో హెల్ప్ అవుతుంది. ఇందులో twenty plus A I tools, coding లేకుండానే prompt engineering, data analysis, tools and applications building skills ఇవన్నీ నేర్పిస్తారు. ఏఐ అండ్ ఎక్సెల్ ద్వారా ప్రొఫెషనల్ ప్రజెంటేషన్స్ ఎలా చేయాలో కూడా మనకు తెలుస్తుంది. Powerful A I tools and automating tasks గురించి చెప్తారు. ఏఐ ఇమేజెస్, ఏఐ వీడియోస్ ఎలా జనరేట్ చేయాలో కూడా ఈ ట్రైనింగ్ ద్వారా మనకు చాలా బాగా అర్థమవుతుంది. దీనికి ఎలిజిబిలిటీస్ ఏమీ లేవు, ఎవరైనా అటెండ్ అవ్వచ్చు. Tech, non tech, sales, marketing, H R, operatives, even own business run చేస్తున్న వాళ్ళకు కూడా ఇది హెల్ప్ అవుతుంది. లిమిటెడ్ సీట్స్ ఉన్నాయి కాబట్టి మీకు ఆసక్తి ఉంటే వెంటనే డిస్క్రిప్షన్లో నేను ఇచ్చిన లింక్ మీద క్లిక్ చేసి మీ స్లాట్ బుక్ చేసుకోండి. మీకు ఫ్రైడే సెవెన్ పిఎం లోపు ఇంట్రడక్షన్ కాల్ వస్తుంది. అది కన్ఫర్మ్ చేయడానికి వీలుగా ఉంటుంది. సో వెంటనే ఒకసారి చెక్ చేయండి. మళ్ళీ మనం వీడియోలోకి వెళ్తే రెండు వేల ఇరవై రెండు నుంచి రష్యా యుక్రెయిన్ యుద్ధం చూస్తున్నాం మనము. రష్యా యుక్రెయిన్ రెండు కూడా పక్క పక్కనే ఉండే దేశాలు. అలాగే టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుంచి Israel పాలస్తీనా యుద్ధం చూస్తున్నాము. అవి కూడా పక్క పక్కనే ఉంటాయి. మొన్నటిదాకా మన దేశానికి పాకిస్తాన్కి కూడా ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి. సో మన రెండు దేశాలు కూడా పక్కపక్క దేశాలు. కానీ Israel Iran పక్కపక్క దేశాలు కావు. ఈ రెండు దేశాల మధ్య పదహైదు వందల కిలోమీటర్లకు పైగా దూరం ఉంటుంది. మధ్యలో సిరియా ఉంటుంది, ఇరాక్ ఉంటుంది, జోర్డాన్ ఉంటుంది. ఇంత దూరంలో మధ్యలో ఇన్ని దేశాలు ఉన్నప్పుడు Iran Israel ఎందుకు శత్రు దేశాలు అయ్యాయి? ఈ రెండింటి మధ్య సమస్య ఏంటి? ఈ రెండు దేశాల మధ్య ఎలా శత్రుత్వం మొదలైందో చెప్పే ముందు ఈ రెండు దేశాలు ముప్పై ఏళ్ల పాటు ప్రాణ స్నేహితుల్లా ఉండేవి అనే విషయం తెలుసుకుంటే ఆశ్చర్యం వేస్తుంది. ఎస్, మోస్ట్ ఫ్రెండ్లీ కంట్రీస్గా ఇవి ఉండే ఒకప్పుడు. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండినట్లే దేశాల మధ్య కూడా శాశ్వత మిత్రుత్వము శాశ్వత శత్రుత్వము ఉండదేమో అని అనిపిస్తుంది. అలా ఈ రెండు దేశాలు ఒకప్పుడు మిత్రులుగా ఉండి ఇప్పుడు శత్రువులుగా తయారయ్యాయి. నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో Israel అనే దేశం పుట్టినప్పుడు Israel ని ఒక దేశంగా గుర్తించిన రెండో ముస్లిం దేశము Iran. ఫస్ట్ ముస్లిం దేశం టర్కీ. అప్పట్లో తనను దేశంగా గుర్తించడం అనేది Israel కు చాలా పెద్ద మేలు. అందుకే Iran కు అగ్రికల్చరు, మిలిటరీ టెక్నాలజీలో Israel పూర్తిగా సపోర్ట్ చేసింది. అలాగే Iran Israel కు ఆయిల్ సప్లై చేసేది. అమెరికాతో కూడా Iran కి మంచి బాండింగ్ ఉండేది. నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో అమెరికా సపోర్ట్తో Iran లో షా మహమ్మద్ రజా పహ్లవి అనే వ్యక్తి రాజయ్యాడు. అతను అమెరికా యూకే సపోర్ట్తో Iran లో నైన్టీన్ సిక్స్టీ త్రీలో వైట్ రెవల్యూషన్ పేరుతో వెస్ట్రన్ విధానాల్ని చాలా తీసుకొని రావడానికి, బలవంతంగా Iran మీద రుద్దడానికి ప్రయత్నం చేశాడు. అంటే ఇస్లాం సాంప్రదాయ సొసైటీని మోడర్నైజ్ చేయడానికి అతను ప్రయత్నం చేశాడు. ల్యాండ్ రిఫార్మ్స్ తీసుకొని రావడము, మహిళలకు ఓటు హక్కు కల్పించడము, విద్యా సంస్కరణలు తీసుకురావడము, ఇవన్నీ కూడా చాలా మంచి సంస్కరణలే అతను తీసుకొని వచ్చాడు. కానీ ఈ రిఫార్మ్స్ అందరికీ అప్పుడు నచ్చలేదు. ముఖ్యంగా ధరలు పెరగడము, ఆర్థిక సమస్యలు చాలా ఎక్కువగా ఉండడము, ఇలాంటివి ఉన్నప్పుడు వెస్ట్రన్ కల్చర్ని బలవంతంగా రుద్దడము, అంటే వెస్ట్రన్ కల్చర్ అంటే కేవలము మహిళలకు ఓటు హక్కు కల్పించడము, విద్యను తీసుకురావడము, ఇవే కాకుండా హాలీవుడ్ మూవీస్ని Iran లో ప్రమోట్ చేయడము, ఇలాంటివి కూడా తీసుకొని రావడము ఇస్లాం సాంప్రదాయవాదులు సహించలేకపోయారు. అప్పుడు గొంతెత్తిన వాళ్ళను సీక్రెట్గా పోలీసులు అణచివేస్తూ వచ్చారు. అప్పుడు Ayatollah Ruhollah Khomeini అనే వ్యక్తి ఇస్లామిక్ విలువలు కాపాడుకుంటేనే మన సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి అని చెప్పి ప్రజల్ని తిరగబడేలాగా చేశాడు. నైన్టీన్ సిక్స్టీ త్రీలో ఖొమైనీని మొహమ్మద్ రెజా పహ్లవి ప్రభుత్వము దేశ బహిష్కరణ చేసింది. అప్పుడు ఆయన ఇరాక్లో, ఫ్రాన్స్లో ఉంటూ అక్కడ స్పీచెస్ని రికార్డ్ చేసి Iran లో ఉండే ప్రజల్ని రాజు మీద తిరుగుబాటు చేసేలాగా అతను ప్రేరేపించాడు. Iran సొంతంగా ఇస్లామిక్ రిపబ్లిక్ ప్రభుత్వాన్ని స్థాపించాలి అని చెప్పి అప్పుడే అమెరికా, బ్రిటన్ ప్రభావం తగ్గి ఇస్లాం సాంప్రదాయాలతో మళ్ళీ దేశాన్ని కాపాడుకోవచ్చు అని చెప్పి అతను పిలుపునిచ్చాడు. ఖొమేనీ పిలుపుకు ఆకర్షితులైన ఇరానియన్లు పెద్ద ఎత్తున ఉద్యమం చేశారు. నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో జరిగిన ఒక భారీ నిరసనను అణచివేయడానికి పోలీసులు కాల్పులు జరిపితే ఒకే చోట నాలుగు వందల మంది చనిపోయారు. ఇది ప్రజల్ని చాలా తీవ్రంగా ట్రిగర్ చేసింది. అప్పటి నుంచి ఆందోళనలు తీవ్ర స్థాయిలో జరిగాయి. సైన్యం కూడా రాజుకు సపోర్ట్ చేయడం మానేయడంతో నైన్టీన్ సెవెంటీ నైన్ జనవరి పదహారో తేదీన Iran రాజు మహమ్మద్ రెజా పహ్లవి దేశం నుంచి పారిపోయాడు. Iran విద్యార్థులు అమెరికన్ ఎంబసీని ఆక్రమించుకొని యాభై రెండు మందిని బందీలుగా పట్టుకున్నారు. ఇది అమెరికాకు చాలా కోపం తెప్పించింది. నైన్టీన్ సెవెంటీ నైన్ ఫిబ్రవరి ఒకటో తేదీన Iran కి Ayatollah Ruhollah Khomeini తిరిగి వచ్చాడు. కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాడు. అప్పుడు జరిగిన పోరాటమే Islamic revolution. Islamic Republic of Iran కు ఈ ఖొమైనీ సుప్రీం అయ్యాడు. అంటే Islamic Republic of Iran founder ఈ Ayatollah Ruhollah Khomeini. అతనే నైన్టీన్ ఎయిటీ నైన్ దాకా Iran కి సుప్రీంగా ఉన్నాడు. నైన్టీన్ ఎయిటీ నైన్ నుంచి ఇప్పుడున్న సుప్రీం అంటే అయతుల్లా Ali Khamenei ఇరాక్కి సుప్రీంగా ఉంటూ వస్తున్నాడు. ఇతను కూడా ఇస్లామిక్ రిపబ్లిక్ మూమెంట్లో కీ రోల్ పోషించాడు. అప్పుడు Iran అధ్యక్షుడిగా కూడా ఇతను పనిచేశాడు. Iran లో పేరుకు మాత్రమే ప్రెసిడెంట్ కానీ, ప్రైమ్ మినిస్టర్ కానీ, ఇతర లీడర్స్ కానీ అల్టిమేట్ పవర్స్ అన్నీ కూడా Iran సుప్రీంకే ఉంటాయి. ఇదే Iran లో అత్యంత శక్తివంతమైన మోస్ట్ పవర్ఫుల్ పొజిషన్ అంటే. ముఖ్యంగా మతం ఆధారంగా పాలన నడిచేలాగా చేయడం అనేది ఈ సుప్రీం మెయిన్ డ్యూటీ. అందుకే Iran సుప్రీము ఇది Israel, అమెరికా అనే దేశాలతో చేస్తున్న యుద్ధం కంటే కూడా యూదులు లేదా జియోనిస్టులతో ఇస్లామిస్టులు చేస్తున్న యుద్ధంగా ప్రొజెక్ట్ చేస్తూ వస్తున్నాడు. అలా ప్రొజెక్ట్ చేయడం వల్ల మిగిలిన ఇస్లాం కంట్రీస్ అన్నీ కూడా ఆయనకు సపోర్ట్ చేస్తున్నాయి. Israel ప్రధాని Netanyahu, American president Trump Iran సుప్రీంనే target చేయడానికి ప్రధానమైన కారణం కూడా ఈ యూదులు వర్సెస్ ఇస్లామిస్టుల యుద్ధంగా దీన్ని ప్రొజెక్ట్ చేయడం. Israel తో Iran సంబంధాలు చెడిపోయి శత్రుత్వం పెరగడానికి ప్రధాన కారణము అమెరికాను Israel సపోర్ట్ చేయడము, అమెరికా ఎలా చెప్తే అలా Israel నడుచుకోవడము అనేది ప్రధాన కారణంగా మనకు కనిపిస్తుంది. అమెరికా Israel ఒకటే అనే భావన ఇరానియన్లలో కలగడం వల్లనే Israel ని శత్రుదేశంగా Iran చూస్తూ వచ్చింది. నైన్టీన్ సెవెంటీ నైన్లో ఈ ఇస్లామిక్ రెవల్యూషన్ సక్సెస్ అయిన వెంటనే Iran లో కొత్త రాజ్యాంగం ద్వారా షరియా చట్టాలను అమల్లోకి తీసుకొని వచ్చారు. మహిళలకి హిజాబ్ తప్పనిసరి చేశారు. ఇస్లామిక్ డ్రెస్ కోడ్ అంటే బుర్కాన్ తిరిగి అమల్లోకి తీసుకొని వచ్చారు. వెస్ట్రన్ కల్చర్ని దేశంలో పూర్తిగా బ్యాన్ చేశారు. ఈ వెస్ట్రన్ కల్చర్ తెచ్చిన అమెరికా, బ్రిటన్ని Iran తీవ్రంగా వ్యతిరేకించింది. Iran అమెరికా మధ్య డీల్స్ని క్యాన్సిల్ చేసింది. Israel అమెరికా రెండు వేరు వేరు కాదు, రెండు దేశాలు ఒకటే అనేది Iran బలంగా నమ్ముతుంది. అందుకే రెండు దేశాలను కలిపి జియోనిస్టులు అని చెప్పి Iran పిలుస్తుంది. ఫస్ట్ Israel ని ఒక దేశంగా గుర్తించిన రెండో ఇస్లామిక్ కంట్రీ Iran కదా. ఆ తర్వాత సెవెంటీ నైన్ తర్వాత Israel ని ఒక దేశంగా గుర్తించడమే మానేసింది. ఇది Israel కి చాలా కోపం తెప్పించిన, ఇమీడియట్గా Iran ని శత్రువుగా చేసిన ఒక ట్రిగర్ పాయింట్. ఇక్కడ మిడిల్ ఈస్ట్లో Israel ఒక క్యాన్సర్ ట్యూమర్ లాంటిది అని చెప్పి, దురాక్రమణదారు అని చెప్పి ఈ Iran సుప్రీం అభివర్ణిస్తూ వచ్చారు Israel ని. ఇది Israel కు తీవ్రమైన ఆగ్రహం తెప్పించింది. క్రమంగా Israel, Iran శత్రుదేశాలుగా మారిపోయాయి. అలా నైన్టీన్ సెవెంటీ నైన్ నుంచి ఇప్పటిదాకా ఈ రెండు దేశాల మధ్య శత్రుత్వం కొనసాగి ఇప్పుడు పీక్స్కి చేరింది. ఏ స్థాయిలో అంటే Iran అస్సలు ఉండకూడదు అని చెప్పి Israel కోరుకుంటుంది, Israel అనే దేశమే ఉండకూడదు అని చెప్పి Iran కోరుకుంటుంది. Israel, America, Britain western ideology గల ఈ దేశాల్ని ఉమ్మడి శత్రువుగా చూసిన Iran తనకు అవసరమైనప్పుడు వాడుకోవడానికి యాక్సెస్ ఆఫ్ రెసిస్టెన్స్ పేరుతో కొన్ని గ్రూపుల్ని, మిలిటెంట్ గ్రూపుల్ని తయారు చేసి పెట్టుకుంది. వాటికి ఆర్థికంగా, ఆయుధాల పరంగా అన్ని సహాయాలు చేస్తూ అనేక ఇస్లాం దేశాల్లో వాటిని పెంచి పోషించింది. అవేంటి అంటే ఇరాక్ కేంద్రంగా అమెరికా Israel ని వ్యతిరేకించే హిజ్బుల్లా గ్రూపు, గాజా కేంద్రంగా ఆపరేట్ అయ్యే హమాస్ కానీ, పాలస్తీనియన్ ఇస్లామిక్ జిహాద్ కానీ, యెమెన్ నుంచి ఆపరేట్ అయ్యే షియా గ్రూప్ హౌతీ కానీ, సిరియా నుంచి ఆపరేట్ అయ్యే ఫతేమియాన్ అండ్ జైనాబియాన్ బ్రిగేడ్స్ కానీ, బహ్రెయిన్లో ఉండే షియా గ్రూపు అల్ అస్తర్ బ్రిగేడ్ కానీ, వీటన్నిటికీ కూడా Iran రాకెట్లు, డ్రోన్లు, డబ్బు, ఇతర ట్రైనింగు కావాల్సినవన్నీ కూడా సపోర్ట్ చేసి తనకు అవసరమైనప్పుడు వాడుకోవడానికి, అలాగే తన ఆధిపత్యం మిడిల్ ఈస్ట్లో పెంచుకోవడానికి, మిగిలిన దేశాల మధ్య ఆధిపత్యం పెంచుకోవడానికి, అమెరికాకు Israel కి కావాల్సినప్పుడు వీటితో సమాధానం చెప్పడానికి ఈ గ్రూప్స్ని తయారు చేసి పెట్టుకుంది. Iran పెంచి పోషించిన ఈ గ్రూప్స్ని America, Israel, European Union, Saudi Arabia ఈ దేశాలు ఉగ్రవాద సంస్థలు అంటుంటే, Iran ని సపోర్ట్ చేసే ఇస్లామిక్ దేశాలు వీటిని రెసిలియన్స్ గ్రూప్ అని చెప్పి, లిబరేషన్ గ్రూప్స్ అని చెప్పి అంటున్నాయి. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో Israel మీద పాలస్తీనా మిలిటెంట్ సంస్థలు హమాసు, పాలస్తీనియన్ ఇస్లామిక్ జిహాద్ దాడి చేశాయి కదా, అదే ఇప్పుడు యుద్ధంగా మారి పాలస్తీనా Israel మధ్య యుద్ధం ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. ఆ దాడి వెనుక కూడా ప్రధాన పాత్ర ఇరాన్ది అని చెప్పి Israel చాలా గట్టిగా నమ్ముతోంది. అందుకే Iran మిడిల్ ఈస్ట్లో ప్రధాన శత్రువుగా భావిస్తోంది. Iran ని లేకుండా చేయాలి, Iran సుప్రీంని లేకుండా చేయాలి అని చెప్పి డైరెక్ట్గా థ్రెటన్ చేస్తుంది Israel. మిడిల్ ఈస్ట్ మీద అమెరికా Israel పట్టు పెంచుకోవాలి అంటే Iran ఘోరంగా దెబ్బతీయాలి అనేది ఇక్కడ అమెరికా Israel ప్లాన్. అలా దెబ్బతీయడంలో భాగమే ఇప్పుడు జరుగుతున్న యుద్ధం కూడా. అందుకే Iran న్యూక్లియర్ పవర్గా మారకుండా Israel అన్ని రకాలుగా కట్టడి చేయడంలో భాగంగానే ఇప్పుడు ఈ దాడులు చేస్తోంది. అమెరికా ఆ దాడుల్ని సపోర్ట్ చేస్తుంది. అయితే ఇప్పటి ఉద్రిక్తతలకు ట్రిగర్ పాయింట్ Iran చేపట్టిన న్యూక్లియర్ ప్రోగ్రామ్. Israel ఎప్పటి నుంచో రహస్యంగా భారీగా న్యూక్లియర్ వెపన్స్ తయారు చేసుకుంది కాబట్టి Iran కూడా న్యూక్లియర్ ప్రోగ్రామ్ మొదలుపెట్టింది. యురేనియం నిల్వలు పెంచుకుంది. ఇది గమనించిన ఒబామా ప్రభుత్వం టూ థౌజండ్ ఫిఫ్టీన్లో Joint Comprehensive Plan of Action J C P O A అంటారు. ఈ ఒప్పందం ప్రకారము Iran three point six seven percent ఎన్రిచ్మెంట్కి మాత్రమే పరిమితం కావాలి యురేనియం నిల్వలకు సంబంధించి. అంటే మూడు వందల కిలోల లో ఎన్రిచ్డ్ యురేనియం మాత్రమే నిల్వ చేసుకోవచ్చు అని చెప్పి, అది కూడా మెడిసిన్, విద్యుత్ పర్పస్కి మాత్రమే దాన్ని వాడాలి అని చెప్పి ఒప్పందం చేసుకుంది అమెరికా అప్పుడు. ఈ ఒప్పందానికి అమెరికా కట్టుబడి ఉంటే కనుక ఇప్పుడు ఈ యుద్ధం కానీ యుద్ధ పరిస్థితులు కానీ తలెత్తేవే కావు. Iran అసలు న్యూక్లియర్ అనే పేరే ఎత్తకూడదు, యురేనియం అనే పేరే ఎత్తకూడదు, న్యూక్లియర్ ప్రోగ్రామ్ జోలికే Iran వెళ్ళకూడదు అని చెప్పి ట్రంప్ రెండు వేల పద్దెనిమిదిలో ఒబామా చేసుకున్న ఆ ఒప్పందాన్ని రద్దు చేసేసాడు. దాని నుంచి బయటకు వచ్చేసింది అమెరికా. అప్పటి నుంచి Iran ఇంకా ఎక్కువగా న్యూక్లియర్ వెపన్స్ తయారీ మీద ఫోకస్ చేసింది. ఎందుకంటే ట్రంప్కు Israel దగ్గరున్న న్యూక్లియర్ వెపన్స్ కనిపించట్లేదు. Israel భారీగా న్యూక్లియర్ వెపన్స్ ఎప్పుడో తయారు చేసి పెట్టుకున్నా కూడా పట్టించుకోకుండా Iran కనీసం యురేనియం నిల్వలు కూడా పెట్టుకోకూడదు, ఎట్టి పరిస్థితుల్లోనూ న్యూక్లియర్ ప్రోగ్రామ్ని ఇనిషియేట్ చేయకూడదు Iran అని చెప్పి చాలా స్ట్రిక్ట్గా ట్రంప్ వాదిస్తూ వచ్చాడు. అసలు న్యూక్లియర్ ప్రోగ్రామ్ జోలికే Iran వెళ్ళకూడదు అని చెప్పి ట్రంప్ వాదిస్తున్నాడు. అమెరికా పాటిస్తున్న ఈ డబుల్ స్టాండర్డ్స్ Iran ని ఈ న్యూక్లియర్ ప్రోగ్రాంలో ఇంకా రహస్యంగా ఇంకా ఎక్కువ తయారు చేసుకోవడము, చాలా వేగంగా ఆ న్యూక్లియర్ ప్రోగ్రామ్ని ముందుకు తీసుకెళ్లే దిశగా Iran ని ప్రేరేపించింది. పైకి మాత్రము మా న్యూక్లియర్ ప్రోగ్రామ్ లక్ష్యం సివిలియన్ పర్పస్ కోసమే, అంటే విద్యుత్తు, మెడిసిన్ కోసమే అని చెప్పి చెప్తూ వస్తుంది. న్యూక్లియర్ వెపన్స్ తయారు చేయడం లేదు అని చెప్పి Iran చెప్తోంది. కానీ Iran మాటల్ని America, Israel, International Atomic Energy Agency ఐఏఈఏ అస్సలు నమ్మట్లేదు. ఎందుకంటే టూ థౌజండ్ టూలోనే Iran secret nuclear sites Natanz, అరాక్లో బయటపడ్డాయి. దాంతో Iran nuclear non proliferation treaty N P T అంటారు, దాన్ని బ్రేక్ చేసింది అని చెప్పి అమెరికా, Israel భావిస్తున్నాయి. వెపన్స్ ఉన్నాయి అని చెప్పి ప్రకటించాయి. కానీ ఏ ఏ దేశం దగ్గర ఎన్ని అణ్వస్త్రాలు ఉన్నాయి అనేది అఫీషియల్గా ఏ దేశం కూడా ప్రకటించలేదు. అయితే రకరకాల అంచనాలు, రిపోర్ట్స్ ప్రకారము రష్యా దగ్గర అత్యధికంగా ఐదు వేల నాలుగు వందల యాభై తొమ్మిది న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి అని చెప్పి తెలుస్తుంది. యుఎస్ఏ దగ్గర ఐదు వేల నూట డెబ్బై ఏడు న్యూక్లియర్ వెపన్స్, చైనా దగ్గర ఆరు వందలు, ఫ్రాన్స్ దగ్గర రెండు వందల తొంభై, యూకే దగ్గర రెండు వందల ఇరవై ఐదు, India దగ్గర నూట ఎనభై, పాకిస్తాన్ దగ్గర నూట డెబ్బై, నార్త్ కొరియా దగ్గర నలభై నుంచి యాభై దాకా న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి అనేది ఒక అంచనా. ఎన్పిటి మీద సంతకం చేసిన దేశాలు తమ దేశంలో జరిగే న్యూక్లియర్ యాక్టివిటీస్ గురించి ఇంటర్నేషనల్ అటామిక్ ఎనర్జీ ఏజెన్సీ ఐఏఈఏకి సమాచారం ఇవ్వాలి. Iran ఎన్పిటి మీద సంతకం చేసింది, అందుకే మేము న్యూక్లియర్ వెపన్స్ తయారు చేయట్లేదు అని చెప్పి చాలా గట్టిగా చెప్తూ వస్తుంది. సో మేము మెడిసిన్ పర్పస్ కోసము, విద్యుత్ పర్పస్ కోసమే, సివిలియన్ పర్పస్లో భాగంగానే చేస్తున్నాం, కానీ ఇది న్యూక్లియర్ వెపన్స్ తయారు చేసే ప్రక్రియ కాదు, అలాంటిది మేము చేయట్లేదు అని చెప్పి Iran ఇప్పటికీ వాదిస్తుంది. ఇక్కడ మనకి ఇంకొక విచిత్రంగా అనిపిస్తుంది. Iran న్యూక్లియర్ వెపన్స్ తయారు చేస్తోంది అని కదా Israel ఈ యుద్ధం చేస్తుంది, కానీ Israel ఎన్పిటి మీద అసలు సంతకమే చేయలేదు. అలాగని తన దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి అని చెప్పి ప్రకటించిందా అంటే అది కూడా చేయలేదు. సో నా దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి అని చెప్పలేదు, అలాగని ఎన్పిటి మీద సంతకం చేయమంటే నేను చేయను అని చెప్తోంది, అసలు చేయనే లేదు. ఇలా సంతకం చేయకుండా అణ్వాయుధాలు ఉన్నాయో లేదో ప్రకటించకుండా ఉన్న ఏకైక దేశం ప్రపంచంలో ఒక్క Israel మాత్రమే. కానీ Israel దగ్గర ఎనభై నుంచి రెండు వందల దాకా న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి అని చెప్పి Centre for Armed Control and Non Proliferation data బయటపెట్టింది. నైన్టీన్ ఫిఫ్టీ నుంచి, అంటే Israel ఒక దేశంగా ఏర్పడ్డ జస్ట్ రెండేళ్లకే న్యూక్లియర్ యాక్టివిటీని Israel మొదలుపెట్టింది. తన దేశంలో భారీ స్థాయిలో న్యూక్లియర్ బాంబుల్ని తయారు చేసి పెట్టుకుంది. అది కూడా ప్రపంచానికి ఈ విషయం చెప్పకుండా తయారు చేసి పెట్టుకుంది, ఎన్పిటి మీద సంతకం చేయకుండా తయారు చేసి పెట్టుకుంది. సో తన దగ్గర అలా పెట్టుకొని Iran మాత్రం న్యూక్లియర్ ప్రోగ్రామ్ని కూడా మొదలు పెట్టకూడదు అని చెప్పి Israel కోరుకుంటుంది. నిజంగా Israel కు నైతికత ఉంటే తన దగ్గర ఉన్న న్యూక్లియర్ వెపన్స్ డిస్మాంటిల్ చేయాలి కదా. అంటే తన జోబులో బాంబులు పెట్టుకుని తిరుగుతూ నువ్వు మాత్రం బాంబ్ అనే పేరు కూడా ఎత్తడానికి వీల్లేదు, ఎత్తితే నేను అటాక్ చేస్తా Israel ఇక్కడ ప్రపంచానికి చెప్తోంది. మా దగ్గరున్న బాంబుల్ని మాత్రం మమ్మల్ని రక్షించుకోవడానికి మీరు బాంబులు అనే పేరు ఎత్తినా కూడా, ఆ ప్రయత్నాలు చేసినా కూడా అది మా ఉనికికి ప్రమాదం కాబట్టి మేము మీ మీద దాడి చేస్తాము, Iran సుప్రీంని అంతం చేస్తాము అని చెప్పి Israel ఓపెన్గా, బహిరంగంగా, నిస్సిగ్గుగా బయటికి చెప్తోంది. ఇలాంటి Israel కు అమెరికా Trump ఫుల్ సపోర్ట్ చేస్తున్నాడు. ఈ ఉద్రిక్తత ఆగాలంటే మార్గం ఏంటి? అమెరికా Israel కోరుకుంటుండేది వెంటనే Iran లొంగిపోవాలి అని చెప్పి న్యూక్లియర్ ప్రోగ్రాం మొత్తం ఆపేయాలి, హిజ్బుల్లా, హమాసు, హౌతీ ఈ గ్రూప్స్ ఉన్నాయి కదా, వీటికి డబ్బు, ఆయుధాలు సపోర్ట్ చేయడము అనేది వెంటనే ఆపేయాలి. ఇప్పటికే న్యూక్లియర్ వెపన్స్ తయారు చేసుకుని ఉంటే వాటినన్నింటినీ కూడా ఆ సెంటర్స్తో సహా మొత్తం డిస్మాంటిల్ చేయాలి అని చెప్పి అమెరికా, Israel Iran కి ఒక టార్గెట్ పెట్టాయి. ట్రంప్ రెండు వేల ఇరవై ఐదు జూన్ పదిహేడో తేదీన అందుకే అన్కండిషనల్గా సరెండర్ అవ్వాలి అని చెప్పి వార్నింగ్ ఇచ్చాడు. వీటికి ఒప్పుకోకపోతే Iran సుప్రీంని చంపేస్తాము అని చెప్పి నేతన్యాహు వార్నింగ్ ఇచ్చాడు.
Iran ఈ వార్నింగులకు బెదరట్లేదు. పైగా Israel ఐరన్ డోమ్ని దాటి వెళ్ళి మిజైల్స్తో Israel మీద దాడులు చేస్తుంది. Israel తన దగ్గర ఉన్న న్యూక్లియర్ వెపన్స్ ధ్వంసం చేయకుండా మేము మెడిసిన్స్, విద్యుత్ అవసరాల కోసం చేసుకుంటున్న న్యూక్లియర్ ప్రోగ్రామ్ని ఎలా ధ్వంసం చేస్తుంది, ఎలా ధ్వంసం చేయమంటుంది, మా న్యూక్లియర్ ప్రోగ్రామ్తో Israel కి ఏంటి ప్రాబ్లం అని చెప్పి ఇక్కడ Iran వాదన. Israel తన న్యూక్లియర్ ఆయుధాలు మొత్తం డిస్మాంటిల్ చేయాలి, మిడిల్ ఈస్ట్ని న్యూక్లియర్ ఫ్రీ జోన్గా చేయాలి అని చెప్పి ఇక్కడ Iran డిమాండ్ చేస్తుంది. Iran supreme Ayatollah Ali Khamenei మేం లొంగిపోయే ప్రసక్తే లేదు అని చెప్పి ప్రకటించాడు. ట్రంప్ బెదిరింపులకు అస్సలు భయపడము అనేది Iran చరిత్ర తెలిసిన వాళ్ళకి బాగా అర్థమవుతుంది అని చెప్పి ఆయన ఒక వీడియో రిలీజ్ చేశాడు.
باید با قدرت عمل کرد و ان‌شاءالله با قدرت عمل خواهد شد و با اونها مماشاتی نخواهیم کرد. زندگی برای اونها تلخ خواهد شد بدون تردید.
Israel, అమెరికా ఇద్దరూ కలిసి Iran మీద దాడి చేసినా కూడా తట్టుకునే వ్యూహంతో ఇప్పుడు Iran సిద్ధమవుతోంది అని చెప్పి అంతర్జాతీయ మీడియా కథనాలు చెప్తున్నాయి. Iran తనకు అవసరమైనప్పుడు వాడుకోవడానికి పెంచి పోషించిన ఈ హౌతీ, హిజ్బుల్లా, సిరియాలో ఉండే సాయుధ మిలిటెంట్ గ్రూపులు ఇవన్నీ కూడా ఎర్ర సముద్రంలో షిప్పుల మీద దాడులు చేసే అవకాశం ఉంది అని చెప్పి కూడా అమెరికా నిఘా సంస్థలే అమెరికాకు చెప్పినట్లు తెలుస్తుంది. ఇక ఈ యుద్ధం కొనసాగితే India కానీ ప్రపంచానికి కానీ ఎలా నష్టము అంటే, Iran మీద డైరెక్ట్గా అమెరికా కూడా యుద్ధానికి రెడీ అయితే అప్పుడు ప్రతీకారం తీర్చుకోవడంలో భాగంగా ఈ హార్ముజ్ జలసంధిని మూసేసే ప్రమాదం ఉంది Iran. ఇదే జరిగితే ప్రపంచవ్యాప్తంగా పెట్రోల్ అండ్ గ్యాస్ ధరలు భారీగా పెరిగే అవకాశం ఉంది. Persian Gulf, Gulf of Oman మధ్య ఈ హార్ముజ్ జలసంధి ద్వారానే ప్రపంచంలో ఐదో వంతు క్రూడ్ ఆయిల్ సప్లై అవుతుంది. Saudi Arabia, United Arab Emirates, Kuwait, Iran నుంచి ఈ జలసంధి ద్వారా ముడి చమురు ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటుంది. అలాగే ఖతర్ ప్రపంచంలోనే బిగ్గెస్ట్ లిక్విడ్ గ్యాస్ ఎక్స్పోర్ట్ చేస్తుంది. ఈ మార్గం ద్వారానే ఆ గ్యాస్ ఎక్స్పోర్ట్స్ అన్ని కూడా జరుగుతాయి. Iran ఈ హార్ముజ్ జలసంధిని మూసేస్తే ప్రపంచ ముడి చమురు సరఫరాలో దాదాపు ఇరవై శాతం ఎఫెక్ట్ అవుతుంది అని చెప్పి ఒక అంచనా. ముడి చమురు ధర బ్యారెల్కు నూట ఇరవై డాలర్ల నుంచి నూట ముప్పై డాలర్లకు పెరిగే అవకాశం ఉంది అని చెప్పి జూన్లో జేపీ మోర్గాన్ అనే సంస్థ హెచ్చరించింది. ఇది ప్రపంచంలో అన్ని దేశాల మీద పడే ఎఫెక్ట్. అలాగే India మీద ఎలాంటి ఎఫెక్ట్ పడుతుంది? మన దేశంలోకి వచ్చే క్రూడ్ ఆయిల్లో వన్ థర్డ్, న్యాచురల్ గ్యాస్లో సగము ఈ స్ట్రైట్ ఆఫ్ హార్ముజ్ మార్గంలోనే వస్తాయి. అప్పుడు వేరే మార్గంలో వీటిని మనం ఇంపోర్ట్ చేసుకోవాలి అంటే అంటే అది క్లోజ్ చేస్తే వేరే మార్గంలో మనం ఇంపోర్ట్ చేసుకోవాలి అంటే అయ్యే ఖర్చు చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మన దేశంలో చాలా వస్తువుల ధరలు, నిత్యావసర వస్తువుల ధరలు కూడా భారీగా పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే మన దగ్గర పండే బాస్మతి రైస్ని చాలా ఎక్కువగా Iran కే ఎక్స్పోర్ట్ చేస్తాము. ఇప్పుడు Iran ఆపేస్తే, ఆ ఎక్స్పోర్ట్స్ని ఆపేస్తే, ఈ జలసంధి ద్వారానే ఎక్స్పోర్ట్స్ అవుతాయి కాబట్టి వాటిని ఆపేస్తే కనుక మన దేశంలో బాస్మతి రైస్ తయారు చేసే రైతులు నష్టపోతారు. అలాగే బాస్మతి బియ్యం ధరలు భారీగా తగ్గిపోతాయి. Iran మీద అమెరికా కూడా యుద్ధం ప్రకటిస్తే అది అమెరికాకే నష్టము అని చెప్పి ఇంటర్నేషనల్ అనలిస్టులు చెప్తున్నారు. అదెలా అంటే మిడిల్ ఈస్ట్ కంట్రీస్ అయిన Iraq, U A E, Jordan, Saudi Arabia, Qatar ఈ దేశాల్లో నలభై వేల మందికి పైగా అమెరికన్ ఆర్మీ ఉంది. ఈ అన్ని దేశాల్లో కూడా Iran కు సపోర్ట్ చేసే ఈ రెసిస్టెంట్ గ్రూప్స్, తీవ్రవాద ఉగ్రవాద గ్రూపులు చాలా బలంగా ఉన్నాయి. వాళ్ళు అమెరికన్ సైన్యం మీద దాడి చేసే అవకాశం ఉంది. అమెరికా యుద్ధ పరికరాల మీద, అమెరికన్ మిజైల్స్ మీద, లేకపోతే షిప్పుల మీద, వీటన్నిటి మీద దాడి చేసే అవకాశం ఉంది. కాబట్టి అమెరికా అప్పుడు భారీగా నష్టపోతుంది అనే అంచనాలు ఉన్నాయి. కాబట్టి అమెరికా Iran విషయంలో తొందరపడదు, ఆచితూచినే అడుగులేస్తుంది. ఇప్పుడు ట్రంప్ వేస్తున్న ట్వీట్లు కానీ చేస్తున్న ప్రకటనలు కానీ ఇవన్నీ కూడా మేకపోతు గాంభీర్యం లాంటివే అనే అనాలిసిస్లు కూడా ఉన్నాయి. ఇంకొక వైపు Israel ప్రధాని నేతన్యాహు ప్రాణాలు కాపాడుకోవడానికి బంకర్లోకి వెళ్ళిపోయాడు అని చెప్పి Iran అనుకూల మీడియా చెప్తుంటే, Iran సుప్రీం ఖమేనీనే బంకర్లోకి వెళ్ళిపోయి దాక్కున్నాడు అని చెప్పి ట్రంప్ సహా Israel అమెరికన్ అనుకూల మీడియా చెప్తుంది. ఈ ఉద్రిక్తతలు పూర్తి స్థాయిలో యుద్ధంగా మారితే మాత్రము వాటి పరిణామాలు చాలా విపరీతంగా ఉంటాయి, వేలాది మంది ప్రాణాలు పోతాయి అనేదైతే వాస్తవం. కానీ ట్రంప్, నేతన్యాహు ఇద్దరు కూడా పొగరుబోతు పాలకులు, విధ్వంసకారులు. ప్రపంచానికి జరిగే నష్టాన్ని, ప్రజల ప్రాణాలకు జరిగే నష్టాన్ని వీళ్ళు లెక్క చేస్తారా అనే దాని మీదనే ఇంకొక యుద్ధం, మూడో ప్రపంచ యుద్ధం జరుగుతుందా లేదా అనేది ఆధారపడి ఉంటుంది. సో మీకేమనిపిస్తుంది ఈ మొత్తం యుద్ధ పరిస్థితుల్లో? ఇలాంటప్పుడు India ఎలాంటి రోల్ ప్లే చేస్తే బాగుండు అనిపిస్తుంది? ఎందుకంటే ఇప్పటిదాకా అయితే India Israel కి సపోర్ట్ అని కానీ లేకపోతే Iran కి సపోర్ట్ అని కానీ చెప్పలేదు, తటస్థంగానే ఉంటూ వస్తుంది. ఎందుకంటే రెండు దేశాలు కూడా మనకు ఈక్వల్ ఇంపార్టెన్స్ కాబట్టి. సో ఇలాంటప్పుడు India రోల్ ఎలా ఉంటే బాగుంటుంది అని మీరు అనుకుంటున్నారు? కామెంట్ చేయండి. నేను ఈ వీడియోలో రికమెండ్ చేసిన విధంగా అవుట్ స్కిల్ ఏఐ ప్రోగ్రాంలో ఫ్రీగా ఏఐ ట్రైనింగ్ రెండు రోజుల పాటు తీసుకోవాలి అంటే నేను డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో ఇచ్చిన ఫామ్ని ఫిల్ చేసి వెంటనే మీ స్లాట్ బుక్ చేసుకోవచ్చు. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాం. Thank you so much. మళ్ళీ కలుస్తాం. Thank you so much.